Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. లక్ష్మీ ప్రధానమైనటువంటిది ఈ అమావాస్య. దీపావళి అంటే దీపముల యొక్క ఆవళి, అవళి అంటే వరుస, దీపముల యొక్క వరుస దీపావళి. ఆశ్వయుజమాస అమావాస్యకే ఈ దీపావళి అని పేరు. నిజానికి మనకు చాంద్రా చాంద్రమానము ప్రధానముగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఎక్కువ పూర్ణిమ ప్రధానము. పౌర్ణమాసి అంటే పూర్ణిమ, పూర్ణిమ అంటే చాలా ప్రధానమైన తిథి. అమావాస్య అంటే చంద్రకళలు తగ్గుతాయి కాబట్టి అంత ప్రాధాన్యం లేదు. కానీ శాస్త్రములో పూర్ణిమ ఎంత ప్రధానమో అమావాస్య కూడా అంతే ప్రధానం. అష్టమ్యాంచ నవమ్యాంచ చతుర్దశ్యాం అమాయాంచ అన్నాడు. అమావాస్య, చతుర్దశి, అష్టమి, నవమి ఇవన్నీ కూడా శక్తి స్వరూపిణికి చాలా ప్రాధాన్యము అన్నాడు. అంటే ఇక్కడ ఆ శక్తి మహాలక్ష్మీ స్వరూపిణిగా ఉన్నది. ఇది మూడు రోజుల పండుగగా మనకు అనుభవములో ఉన్నది. ఏమిటి మూడు రోజుల పండుగ అంటే ధనత్రయోదశి, నరక చతుర్దశి, అమావాస్య లక్ష్మీ పూజ. ఇది మూడు రోజుల పండుగగా బాగా విస్తారము చెంది ఉన్నది. మూడు రోజులు ఏమిటండి, పది రోజులు కూడా చేస్తారు. ఇది మన ఉత్సాహము, మన వేడుక, దానికి ఏమీ నియమము లేదు. దీపావళి ఓ దీపావళి నరక రాక్షస మహాపాపావళి సత్యభామా కృష్ణ కోపావళి లోకమ్ములకు పంచు ఆనందములు పెంచు దీపావళి. ఆనందముల యొక్క దీపముల వరుస ఈ దీపావళి.
ఇది ధన్తేరాజ్ అంటారు, ధనత్రయోదశి. ఈ త్రయోదశి లక్ష్మీ ప్రాధాన్యము, కుబేర ప్రాధాన్యము కలిగినటువంటి తిథి. మామూలుగా త్రయోదశి తిథికి జయతిథి అని పేరు. ఇక్కడ చతుర్దశి నరక చతుర్దశి, దీనికి రెండు విధాల కారణాలు ఉన్నాయి. ఈ నరకము అనేది నరక లోకమునకు సూచన ఒకటి. నరకుడు అనే దుర్మార్గుడు రాక్షసుడు పుట్టినప్పుడు సత్యభామా సహితముగా కృష్ణుడు ఆ రాక్షసుణ్ణి సంహరించాడు. ఎప్పటివాడండి వీడు? ఎప్పుడో పుట్టాడు ఈయన. నిజానికి ఏ కృతయుగమునాడో పుట్టాడు. వరాహావతారములో స్వామి ఉండగా భూదేవి కోరిందట, నాకొక మంచి సంతానమునివ్వండి స్వామి అని ఒక సంధ్యా సమయములో, అందుకే దాన్ని అసుర సంధ్య అన్నారు. ఆ సంధ్యా సమయములో కోరిందట అమ్మవారు భూదేవత. ఇది సమయము కాదు కదా అన్నాడు స్వామి. అయినా నాకిప్పుడు మనసు అవుతున్నది స్వామి, నాకు ఒక కుమారుణ్ణి ప్రసాదించండి అన్నది. తథాస్తు అన్నాడు స్వామి ఆ వరాహమూర్తి. ఆ వరాహస్వామికి భూదేవికి నరకుడు అనే ఒకడు పుట్టాడు. ఎప్పుడో పుట్టాడు. పుడితే స్వామి అన్నాడు, వీడు చాలా లోకకంటకుడు, దుర్మార్గుడు అవుతాడు మరి అన్నాడు. అయితే వాడి దుర్మార్గము సుప్రకటము కాకుండా ఎప్పుడో ద్వాపరయుగాంతములో, ద్వాపరయుగము చాలా గడిచిన తర్వాత వాడి దుర్మార్గము బయటపడితే పడుగాక అంత దూరము వాడు మంచివాడుగానే బతకని స్వామి అన్నది. సరే తథాస్తు అని వరమిచ్చాడు. ఇంకో వరము కూడా ఇవ్వాలి స్వామి, వీనికి రాక్షసుడు అంటున్నారు కదా, ఎలాగైనా బిడ్డ మనకు ఒక అద్భుతమైనటువంటి ఒక వరము ప్రసాదించండి, ఒక అస్త్రము ప్రసాదించండి వీడికి అంటే స్వామి స్వయముగా నారాయణాస్త్రమును ప్రసాదించాడు ఈ నరకుడికి. నరకుడు ద్వాపరయుగము చాలా గడిచిన పిమ్మట కృష్ణునితో ద్వేషించటము, మునులను బాధించటము, ధర్మకార్యములను యజ్ఞయాగాది కార్యములకు విఘాతము కలిగించటము మొదలుపెట్టాడు. అటువంటి వాడు నారాయణాస్త్రము కలిగి ఉన్నవాడు కాబట్టి నారాయణుని చేత తప్ప ఇంకొకరి ఇంకో విధంగా మరణము పొందడు. అందువల్ల కృష్ణ పరమాత్మ వచ్చాడు నరకాసుర వధ జరగడానికి. ఆ కృష్ణుడు కూడా తల్లి కదా, సత్యభామాదేవి కూడా మాతృ అంశ భూదేవతాంశ కలిగినటువంటి రూపము సత్యభామాదేవి. లక్ష్మీ స్వరూపిణి రుక్మిణి, సత్యభామ భూదేవతా అనుగ్రహము, భూదేవతా రూపము కలిగినటువంటి తల్లి. అందువల్ల ఆమెను సహాయముగా పెట్టుకుని తల్లికి మనస్సు, తండ్రి పిల్లవాడిని గనక సంహరిస్తే తల్లికి మనస్సు నొచ్చుతుంది, ఆమెనే కొంత కారణముగా పెట్టుకున్నాడు అనుకోండి, బాధ సంగ్రహింపబడుతుంది, తక్కువ అవుతుంది.
అందువల్ల ఆమెను ముందు పెట్టుకుని సంహరించాడు ఇతన్ని, ఈ నరకుణ్ణి. అటువంటి నరకుడు సంహరింపబడటము వలన ఈ సన్నివేశ ప్రాధాన్యముగా ఆనందముతో దీపాలు వెలిగించిందట లోకమంతా కూడా. అందుకని అది ఆనంద దీపావళి అయి, దీపముల యొక్క వరుస దీపావళి అయి ఆ నరక చతుర్దశి ప్రాధాన్యము కలిగినటువంటి ఈ దీపావళి ఏర్పడింది. ఇది ఒక విభాగము ఈ పేరుకు. ఇంకో కారణం ఉన్నది. ఎలాగయ్యా? పితృపక్షములో నేలకు దిగినటువంటి ఈ పితృదేవతలందరూ కూడా, లేదా ఈ లోకము నుంచి ఉత్తమగతులు పొందవలసినటువంటి పితృదేవతలందరికీ కూడా ఈ అమావాస్య సమయములో ఈ పటాకులు టపాకాయలు కాల్చడం అంటే ఏమిటి? అలక్ష్మీ పరిహారము అన్నాడు. ఈ అలక్ష్మీ పరిహారముతో పాటు ఉత్తమలోక గతి ప్రాప్తి, ఉత్తమలోక గతి ఏర్పడటానికి ఒక గోగు కాడలను తీసుకుని దక్షిణం వైపు చూపిస్తూ, ఇప్పుడు కాలము మారిపోయింది కాబట్టి అందరూ గోగు కాడలు తెచ్చుకుని పట్టుకుని చేయటం సాధ్యం కాదు. అందువల్ల ఏదో ఒక వెలుగులను ఇలా దక్షిణం వైపు చూపించటం అన్నదంటే పితృమార్గమును చూపించటం పితృదేవతలకు. అందరూ నరకానికి వెళతారేమయ్యా దక్షిణానికి అంటే, స్వర్గానికి వెళ్ళే వాళ్ళు కూడా యమలోకమును దాటే వెళ్ళాలి. యముని యొక్క పరిష్క్రియ చేతనే వీళ్ళు ఇక్కడ నరకానికి, వీళ్ళు స్వర్గానికి అనే విభేదము అక్కడ పాపపుణ్య పరీక్ష జరిగి వెళ్ళాలి. అందువల్ల దక్షిణం వైపు చూపటమే ఈ కాకర పువ్వులు ఇలాంటివన్నీ కూడా కాల్చటంలోని పరమార్థం. మొదటిది అలక్ష్మీ పరిహారము. ఈ అలక్ష్మీ పరిహారానికి పరిహారము రెండు విధాలుగా చెప్పారు. అలక్ష్మి వెళితేనే కదా లక్ష్మి వస్తుంది. ఆ అమావాస్య నాడు, చతుర్దశి నాడు రెండు రోజులలో కూడా అయా తల అంటుకుని అభ్యంగ స్నానమును చెప్పాడు. ఎలా చెప్పాడు? ఇది ఏమిటి, దీని విధానమేమి అంటే, తైలే లక్ష్మీ జలే గంగా. తైలే లక్ష్మీ, తైలములో లక్ష్మీదేవి నివసిస్తుంది. అందుకనే తలకు నూనె లేకుండా ఉండరాదన్నారు. ఇది విశేషం. ఇంకా ఈ దీపావళి సమయములో తైలే లక్ష్మీ జలే గంగా వసేత్ దీపావళి తిథౌ. ఈ దీపావళి తిథి యందు తైలమునందు నూనె యందు, తైలం అంటే నువ్వుల నూనెయే, తిల సంబంధమైనది. ఏ నూనె అంటే ఆ నూనె నూనె కాదు. తైలం అంటే నూనె, నువ్వుల నూనెకే తైలం అని పేరు. తిలల నుంచి వచ్చినది తైలం. కాబట్టి తైలే లక్ష్మీ జలే గంగా, గంగాదేవి సర్వజలములయందు ఆమె ఆవహించి ఉంటుంది ఈ సమయంలో. జలే గంగా వసేత్ దీపావళీ తిథౌ.
అన్నాడు. ఈ దీపావళి తిథి యందు అలక్ష్మీ పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే. ఈ తైలము చేత అభ్యంగన స్నానము చేయడము ద్వారా అలక్ష్మీ పరిహారము ఏర్పడుతుంది, లక్ష్మి రావడానికి కారణం ఏర్పడుతుంది అన్నారు. ఇంతే కాదయ్యా, శీతలోష్ఠ సమాయుక్త సకంటక సమాయుత హర పాపమపామార్గ. అపామార్గము అంటే ఉత్తరేణి చెట్టు. ఈ ఉత్తరేణి మట్టితో సహా తీసుకోవాలన్నాడు. ఈ స్నానం ఎలా చేయాలో విధి చెప్పాడు. మట్టితో సహా శీతలోష్ఠ, శీతం అంటే చల్లగా ఉండడం. మట్టి చల్లగా ఎప్పుడుంటుంది? అప్పుడప్పుడు ముందు రోజు రాత్రి, అంటే రాత్రిపూట తీయకూడదు కాబట్టి సాయంకాలం, ముందు రోజు పగలు తీయాలి ఈ చెట్టును, ఉత్తరేణిని. మనకు గొప్ప గొప్ప వృక్షాలన్నిటికీ చిన్న ముళ్ళుంటాయి, బిల్వమునకు అదే లక్షణం. అలాగే ఉత్తరేణికి కూడా బిల్వమునకున్నంతగా ఉండవు కానీ చిన్నగా ఉన్నట్లు ఉంటాయి. ఆ సకంటక సమాయుక్త అటువంటి ఉన్నటువంటి ఆ ఉత్తరేణి చెట్టుని ఇది పళ్ళు తోమడానికి సర్వోత్తమమన్నారు ఉత్తరేణిని. అపామార్గమును అపామార్గమును యజ్ఞయాగాది విధులందు ప్రత్యేకముగా ఉపయోగించారు, ఉపయోగిస్తున్నారు. ఇది చాలా విశేషమైన ఓషధీ లక్షణము కలిగినటువంటిది ఈ అపామార్గము. ఈ అపామార్గము త్రిభిరావృత, అలా మూడు సార్లు చుట్ట చుట్టి ఆ దాన్ని అప్పుడు ఆ నీళ్లల్లో ముంచి స్నానం చెయ్యాలి అన్నారు. మట్టితో అని చెప్పటంలో ఏమయ్యా ప్రాధాన్యము? చాలా ప్రత్యేకత ఉంది. మృత్తికే ఏ హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం మృత్తికే ఏ బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రిత. ఎంత అద్భుతము! మట్టి కశ్యప మహర్షి చేత, కాశ్యపుడు చేత ఇవ్వబడినది ఈ మట్టి. కాబట్టి మృత్తికే బ్రహ్మదత్తాసి, బ్రహ్మదేవుడి చేత సృష్టింపబడిన దానవు ఓ మట్టి. కాశ్యపేన అభిమంత్రిత, కాశ్యపుడు చేత కాశ్యపి అని ఈ భూమికి పేరు. ఎందుకంటే కశ్యప ప్రజాపతి దీనిని దానముగా స్వీకరించాడు. ఎవరు? పరశురాముడి దగ్గర. అప్పటి నుంచి దీనికి కాశ్యపి అని పేరు. ఆయన యజ్ఞం చేయించాడు పరశురాముడికి. ఆయన భూమండలాధిపడు కదా మహాప్రభువు. ఏం కావాలి అంటే త్రిపారధరణీం దాస్యామి తుభ్యం అన్నాడు. సరే, దానం తీసుకున్నాడు యజ్ఞాంతంలో. తీసుకున్న తర్వాత మరి స్వామి నా నేల మీద, నాకిచ్చిన నేల మీద మీరుంటే ఎట్లా అంటే పాపం ఆయన కొత్తగా ఆ సృక్ స్రువముల్లో సృక్కు తీసుకుని గరిటెలాగా ఉంటుంది సృక్కు, యజ్ఞ విధిలో ఉపయోగించేది. ఆ సృక్కు సముద్రం మీదికి విసిరితే అది ఆ లోపల నుంచి కొత్త భూభాగం వచ్చింది. ఆ భూభాగంలోకి వెళ్ళిపోయాడు పరశురాముడు. దానినే కేరళ గరిటె ఆకారములో ఉంటుంది, దాన్ని ఆ పరశురామ క్షేత్రము అన్నారు. అప్పటి నుంచి దీనికి కాశ్యపి అని పేరు వచ్చింది. కాబట్టి కాశ్యపేన అభిమంత్రిత, ఓ మట్టి, నువ్వు కాశ్యపుడి చేత అభిమంత్రింపబడ్డావు, నా పాపమును పోగొట్టు. పాపము అంటే పాపము చేతనే అలక్ష్మి పరిహారం ఏర్పడుతుంది, అప్పుడే లక్ష్మీ సమాగమము అవుతుంది. అందువల్ల ఈ స్నానములోనే పాప పరిహారము, లక్ష్మి అలక్ష్మీ పరిహారము ఉన్నది. దాని తర్వాత లక్ష్మి మనల్ని చేరుతూ ఉంది ఈ సన్నివేశంలో. ఇది ఇట్లా స్నానము చేసి మహాలక్ష్మి పూజనమునకు చాలా ప్రధానం. ఏమిటయ్యా అమావాస్య ఎలాగా? దర్శ సూర్యేందు సంగమ, సూర్యుడు చంద్రుడు కలిసినప్పుడు అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్య అందుకనే కుంభకర్ణుణ్ణి చంపేటప్పుడు చక్రం అడ్డు పెట్టాడు అన్నారు. చక్రం అడ్డు పెడితే మొత్తం అంధకారం అయిపోయింది. సూర్యాస్తమయము లోపల సంహరిస్తానన్నారు. ప్రతిజ్ఞ నెరవేరాలి. వాడు బయటికి రాడు, దాచుకున్నాడు. మరి ఎలా నెరవేరాలి? ఆయన చక్రం అడ్డు పెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ. చక్రం అడ్డు పెడితే మొత్తము చీకటి అంధకారమయం అయిపోయింది. ఆహా, సూర్యాస్తమయం అయిపోయింది కదా అని వాడు బయటికి వచ్చాడు. ఆయన నెమ్మదిగా చక్రం తొలగించాడు. అసలు చక్రం అడ్డు పెడితే మొత్తము నవగ్రహములు అష్టదిక్పాలకులు అందరూ కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారట. ఏమయ్యా స్వామి, నువ్వు చక్రం అడ్డం పెట్టావే, ఏమన్నా ధర్మమా? అమావాస్య అయితే అందరూ కూడా తర్పణములు ఇవన్నీ వదలాలి. బ్రాహ్మణోత్తములు ఋషులందరూ వచ్చారు తర్పణాలు వదలడానికి. నవగ్రహములు వచ్చాయి. ఇది ఏమి వింత, కాని సమయములో ఈ పని చేశావు ఎలాగా అన్నంట. అంటే ఏముంది, సూర్యచంద్రులారా, దర్శ సూర్యేందు సంగమః కదా, సూర్యచంద్రుడు కలిస్తే అమావాస్యనే కదా, మీరిద్దరు ఇక్కడికి ఇక్కడికి వచ్చారు నన్ను చూడటానికి, మరి అమావాస్య ఏర్పడింది కదా అని చమత్కరించాడట కృష్ణ పరమాత్మ. అందువల్ల ఆయన అలా కాలము కోసము దర్శ సూర్యేందు సంగమః అంటే అటువంటిది. సా నష్టే సా దృష్టేందు సినీవాలి, ఈ శబ్దాలు వినటం కూడా పుణ్యము ఈ సన్నివేశంలో. అందుకనే చెబుతున్నా, ఇది పాండిత్యం కోసం చెప్పటం లేదు. సా దృష్టేందు సినీవాలి, సూ చంద్రుడు గనక ఒక రేఖామాత్రము కనపడితే దాన్ని సినీవాలి అన్నారు. సా నష్టేందు కళా కుహూహు అన్నారు. ఈ సినీవాలి కుహు రెండు అమావాస్యకే పేర్లు. ఒక రేఖామాత్రము చంద్రరేఖ గనక కనిపిస్తే దానిని సినీవాలి అన్నారు. ఆ రేఖ కూడా కనపడకుండా పూర్ణ అమావాస్య అయితే దాన్ని కుహు అన్నారు. ఈ శబ్దముల చేత పలికించారు. అట్లా ఈ ఒక విధంగా కుహు, ఒక విధంగా సినీవాలి అయినటువంటిది ఈ దీపావళి అమావాస్య. రెండు భిన్న లక్షణములు కలిగినటువంటి అమావాస్య ఈ ఆశ్వయుజ బహుళ అమావాస్య. ఇది దీపావళి అమావాస్య మహాలక్ష్మీదేవి పూజకు ఆలవాలమైనది. నరక చతుర్దశిగా ప్రసిద్ధిగాంచినది. నరకలోకమునకు పితృదేవతలకు స్వాగతము చూపటం ఒకవైపు, నరకుడు సంహరింప నరకుడు సంహరింపబడటము చేత ఏర్పడినటువంటి పండుగ ఒకవైపు, ఇలా నరక చతుర్దశి, ధనత్రయోదశి ఇది కుబేర ప్రాధాన్యము కలిగినటువంటి లక్ష్మీదేవి ఎక్కడైతే కాసుల చేత పూజింపబడుతుందో విశేషంగా అటువంటి ఈ ధనత్రయోదశి కలిగినటువంటి ఈ మూడు రోజుల పండుగ చాలా విశేషమైనది. అనేకమైనటువంటి పీడా పరిహారం, పటాకులు ఈ టపాకాయలు కాల్చటం అన్నది కూడా అలక్ష్మిని పరిహరించడానికే. ఈ పెద్ద పెద్ద భీషణమైన శబ్దాలు ఇవి వినపడటము, అలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవటము, ఇది కోరిక ప్రజలందరికీ కూడా. అందువల్ల ఒక ఆనందముగా దీపాలు లక్ష్మీకి స్వాగతం చెబుతూ దీపాలు వెలిగించటము, టపాకాయల శబ్దధ్వనుల చేత అలక్ష్మీ పరిహారము, ధనత్రయోదశి అంటే కుబేర ప్రాధాన్యముగా లక్ష్మీ పూజ. ఈ మూడు రోజులు కూడా అమావాస్య నాడు పూజ చెయ్యాలా, త్రయోదశి నాడు పూజ చెయ్యాలా అంటే జన్మకొక శివరాత్రి అన్నట్టు మూడు రోజులు పూజ చేస్తే ఏమంత మనకు కార్యక్రమాలు మీదికెక్కాయి. మూడు రోజులు మనసు పెట్టి లక్ష్మీ పూజ చెయ్యలేమా? ఏదో ఏ పూట ఆ పూట మాత్రమే అని అనుకోవలసినంత హడావిడి ఏమున్నది? అందువల్ల మూడు రోజులు లక్ష్మికి చాలా ప్రాధాన్యం ఉన్నటువంటి తిథులు ఇవి. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహము సంపూర్ణముగా లోకమునకు కలుగుగాక. మన భారతీయుల యొక్క ఆచారములు చాలా గొప్పవి, ఈ సంప్రదాయములు చాలా గొప్పవి. ఈ ఏ పండుగకు చెప్పినా అభ్యంగన స్నానం అంటారు. అభ్యంగన స్నానము చెయ్యటం వల్ల బుద్ధికి కుశలత్వము ఏర్పడుతుంది, శరీరానికి ఆరోగ్యం ఏర్పడుతుంది, రక్తమునకు శుద్ధి ఏర్పడుతుంది శరీరములో, నాడీమండలము కదిలింపబడుతుంది శరీరములో. ఇటువంటి అనేకమైన బాహ్య ప్రయోజనాలు. అంతరంగ ప్రయోజనాలు ఏమయ్యా అంటే ఆధ్యాత్మిక విద్యాశుద్ధి ఏర్పడుతుంది మానవుడికి. ఎందుకంటే శుద్ధ విద్యా, అమ్మవారిని శుద్ధ విద్యా బ్రహ్మ విద్యా స్వరూపిణి అన్నారు. ఆ బ్రహ్మ విద్య మామూలు ప్రజ్ఞలకు లోకములో మనం తెలివి అంటుంటాం చూసారా, ఆ తెలివికి బ్రహ్మ విద్య నీకు వశపడదు. బ్రహ్మ విద్య కావడానికి ఈ తెలివి లోకానికి సరిపోతుంది కానీ అలౌకికమైన బ్రహ్మ విద్య రావాలి అంటే శుద్ధమైన స్వచ్ఛమైన గుణం కావాలి, అమలినమైన గుణము కావాలి. ఆ మలిన రాహిత్యమైన గుణం ఎక్కడుంటుందో అక్కడ బ్రహ్మ విద్యా ప్రసారం అవుతుంది. ఆ బ్రహ్మ విద్య ప్రసాదనము ప్రచోదనము కావడానికి అభ్యంగన స్నానము చాలా మూలము. ఈ నాడీ మండలమంతా శోధింపబడటమే కుండలిని విద్య అన్నారు. ఆ కుండలిని విద్య ఎలా శోధింపబడుతుందయ్యా? మహాలక్ష్మి కటాక్షం ఎట్లా కలుగుతుంది? ఆ మహాలక్ష్మీదేవి ఎలా చెప్పబడింది? సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ, ఆరు విధాల లక్ష్మిగా చెప్పబడింది.
అష్టలక్ష్మిగా చెప్పబడలేదు వేదములో, షట్ లక్ష్మిగా చెప్పబడింది అమ్మవారు. ఈ ఆరులోనే ఎనిమిది ఉన్నాయి, ఎనభై రూపాల లక్ష్ములు ఉన్నారు. అందువల్ల ఈ ఆరు విధాలైనటువంటి లక్ష్మిలో సరస్వతి కూడా ఉన్నది. కాబట్టి సిద్ధలక్ష్మీ, మోక్షలక్ష్మీ, జయలక్ష్మీ. ఈ జయలక్ష్మి అనడంలో పార్వతీదేవి ఉన్నది. ముగురమ్మలు కలిసే ఉన్నారు అన్ని చోట్ల. కాబట్టి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయి ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహిస్తున్నది ఈ పండుగలో మనల్ని. అటువంటి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, అలక్ష్మీ నిరాసనము కలగటానికి ఈ దీపావళి అమావాస్య పర్వము, ఈ మూడు రోజుల పర్వము చాలా విశేషమైనది. మనమందరము కూడా అమ్మవారికి విశేషమైనటువంటి నైవేద్యములతో, అమ్మవారికి విశేషమైనటువంటి బంగారు కాసులతో, విశేషమైన సుగంధములు కలిగినటువంటి పుష్పములతో అమ్మవారిని పూజించి మనమందరము కూడా ఈ అనుగ్రహాన్ని పొందుదుముగాక, తరింతుముగాక. అందరూ ఈ దీపావళికి మనము స్నానములు ఏ పండుగకైనా ఈ పండుగలో ఇంకా ప్రధానముగా ఏమిటంటే అభ్యంగన స్నానము అలక్ష్మీ పరిహారానికి చెప్పారు. కాబట్టి అటువంటి అభ్యంగన స్నానముతో దీపముల వరుసలు వెలిగించడము ద్వారా ఏదో మనము విద్యుత్ దీపాలు వెలిగించి దీపావళి అని ఆనందించటము, వెలిగిస్తే వెలిగిస్తారు, కానీ నూనె స్వయముగా ఆ నూనె పోసి ఒత్తులతో దీపము వెలిగించటం అన్నది ఎప్పుడూ ప్రశస్తం. అటువంటి దీపములు వెలిగించి కాకర పువ్వొత్తులు మొదలైనటువంటి టపాకాయలు కాల్చి ఆ శబ్ద ధ్వనుల చేత ఒక ఆనందమయమైనటువంటి ధ్వనులు ఇవి. దేవదుందుభులు మ్రోగుట అంటారు. ఆ దేవుడు దే దేవతల చేత దుందుభులు ఎలా మ్రోగుతాయో అలాంటి మంగళకరమైనటువంటి శబ్దములు అన్నారు. మంగళకరమైన శబ్దములు వినేటువంటి వినే సమయములో ఎప్పుడైతే వినపడతాయో అలక్ష్మీదేవి వీటికి భయపడి వెళ్ళిపోతుందట. ఈ మంగళధ్వనుల చేత అమ్మవారు లక్ష్మీదేవికి స్వాగతం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం అన్నారు మహాలక్ష్మీదేవిని. హస్తినాదములంటే జయధ్వనులు, చాలా మంగళకరమైనటువంటి ధ్వనులు. అటువంటి ధ్వనుల చేత ఆవాహనము చేయబడి మహాలక్ష్మీదేవి మిమ్మల్ని అందరినీ అనుగ్రహించుగాక. ఈ పండుగ యొక్క పరమార్థమును స్నాన దానముల చేత మీరందరూ పొందుదురుగాక. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.